కట్ కట్ చేస్తే తెలంగాణ తెలంగాణ హే మనకి గళ మంచిది తాగినట్టేగా, సరే డిసైడ్ చేస్తా అనే పదం చాలా కాలం రన్ అయింది.
యాహ్!
అది గదాలు డిసైడ్ చేసిన ఆవురా జరుగుతుంది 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 సినిమా బాగా జరుగుతుంది, వేషం బ్రహ్మాండంగా వస్తుంది, I'm enjoying.
అవును. <chuckles>
అసలు సక్సెస్ ఊహించలేంగా. ఒక రోజు వచ్చింది క్లైమాక్స్ అన్నారు. క్లైమాక్స్లో ఏంటి, అందరూ డ్యాన్స్ డ్రెస్సులు వేసుకుని వస్తున్నారు.
హ్మ్.
చూస్తే ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. జనరల్గా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మమ్మల్ని పంపించేసేవారు, ఏదైనా పాటలు గిట్లుంటే మాకు సంబంధం లేదుగా, నేను విలన్ని, నాకు అర్థమైపోయింది ఇవాళ ఇంకా మనం సిక్స్ ఓ క్లాక్ ప్యాకప్ అని మెల్లిగా గురుగారి దగ్గర కూర్చుని, డైరెక్టర్ గారు ఇప్పుడు మరి ఇప్పుడు ఇదంతా చూస్తే డ్యాన్స్లా ఉన్నట్టుంది కదా, మాకు ఇంకా ప్యాకప్పేనా అన్నాడు. అదేంటి మీదే డ్యాన్స్ అన్నాడు.
ఆ!
నేను సార్ నేను డ్యాన్స్ ఏంటంటే చేస్తారు చూడండి అనేవాడు. వెళ్తే చినుకు చినుకు అందరితో ఆ యముడితోటి అదోడి అసలు పాట అమ్మమ్మమ్మమ్మ.
ఫెంటాస్టిక్ సాంగ్.
ఇంకా అది రిలీజ్ అయిన తర్వాత నాకు తెలిసి ఇరవై ఆరు సినిమాలు చేశా ఒక ఏడాదిలో.
హ్మ్.
నెక్స్ట్ ఇయర్ ఇరవై ఆరు సినిమాలు అంటే ఏంటి, నెలకి రెండు చేయాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ బిజీ అనమాట. అట్లా అఖండమైన కీర్తి ప్రతిష్టలు. ఇక ఒక సెటిల్ హోగా
సినిమాలు మీరు ఆల్మోస్ట్ సెటిల్ అయిపోయిన తర్వాత మీకు ఇప్పటి వరకు చేసిన మొత్తం సినిమాలన్నింటిలో అఫ్‌కోర్స్ క్యారెక్టర్స్ ఆర్టిస్ట్‌గా మనకి ఇది బెస్ట్ అనిపించకపోవచ్చు.
అట్లా దాదాపు అంటే
కానీ what are your best characters అనిపిస్తుంది?
కనీసం ఒక అత్యంత ఇష్టమైన క్యారెక్టర్స్ ఒక పదైనా ఉంటాయి మినిమం.
పదైనా ఉంటాయి.
అందులో మాతృదేవోభవాలు దుర్మార్గమైన వేషం ఒకటి.
ఆ! అవును.
నాజర్ అప్పుడే మాకు నాజర్తో మంచి, మా నాజర్ చాలా ఆత్మీయుడు నాకు ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మేము ఫోన్ చేసుకుంటాం.
అవును.
సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు అతను పాత్ర ఏమిటంటే ఫస్ట్ తాగుబోతూ తర్వాత మారాడు, బాగా అయ్యాడు. నాకేమో ఆ మాధవి మీద మనసు, ఎలా అయినా ఏదో ట్రాక్ చేసేసి ఇలాంటి అటెంప్ట్ చేస్తాను, వాళ్ళు తిరగొడతారు, తట్టుకోలేక వాడు అంతా బాగా అయ్యాక పొడి చేస్తాను.
హ్మ్.
ఆ టాప్ కస కస పొడిచాక టాప్ యాంగిల్లో షాట్ తీశాడు. అలా కింద వద్దురా నేను వద్దు ఇప్పుడు వద్దు అంటే అంత చివరి దశలో ఉంది ఆ అమ్మాయికి ఏమో క్యాన్సర్, కింద కొలాప్స్ అయిపోయిన తర్వాత నేను అలా దాటు ఆ శవాన్ని దాటుకుంటూ వెళ్ళిపోతాను. అది సినిమా చూస్తే నాకే నాకే భయం వేసింది. నేను ఓ రోజు ఇక్కడే కృష్ణదేవరాయ నగర్లో ఉంటుండేవాళ్ళు అద్దింట్లో. ఒక కూరలావిడ వచ్చింది. వచ్చి నేను పేపర్ చదువుకుంటూ ముందు కూర్చున్నా అన్నమాట వరండాలో. ఏం సారు అట్లా అంత ఘనం అట్లా చంపుతావు, పొడిచి పొడిచి చంపుతావు, మనసు కలకల అనిపించింది అంది. అమ్మా అది సినిమా, వాళ్ళు ఏమంటే చేస్తాం, అది నిజంగా చేస్తాం ఏంటి అంటే, సినిమా అయితే మాత్రం అంతగానం పొడవు అన్నా.
ఇలాంటివి చాలా జరిగాయని విన్నాను మీ లైఫ్‌లో. మీ విలనిజం చూసి ఆడవాళ్ళు మిమ్మల్ని షూటింగ్‌లో
అట్లా చంపేస్తాంది చంపేస్తాంది ఒక అమ్మాయి ఏకంగా. అది అమెరికాకి వెళ్ళాను. ఆమె ఆమె సినిమాలో పరమ దుర్మార్గమైన వేషం.
అబ్ భయంకరమైన దుర్మార్గం అది.
నాలుగు వేల మంది జనం, అందులో ఒక అమ్మాయి వచ్చింది. ఏమండి నా పేరు లలిత అండి, నేను ఈ ఆమె అనే సినిమా అక్కడ ఇండియాలో ఉన్నప్పుడు చూశాను, నేను ఒక ప్లాన్ వేసానండి మిమ్మల్ని చంపేయడానికి, అది వర్కౌట్ అవ్వలేదండి. అమ్మో అమ్మో అమ్మ తల్లి ఇప్పుడు చేయకు, మళ్ళీ నేను ఎలా, నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు.
అమ్మో! <laughs> ఇంత విలనిజము, ఇన్ని అద్భుతమైన క్యారెక్టర్స్ చేసిన తనికెళ్ల భరణి శైవులా వైష్ణవులా? మీరు శివచిలకలు రామచిలకలు అనేసి ఒకటి కవిత్వమా ఏంటది అసలు? ఈ శివచిలక ఏమిటి, రామచిలక ఏంటి?
శివ అదే అదే శివారాధకులమే కానీ మా ఇంట్లో తిరుపతి వెళ్ళడం మా మాకు అసలు అభేదం. మేము విష్ణు మా ఇంట్లో మా మా త మా తమ్ముడి పేరు హరి, ఒకటి పేరు శంకర్, ఒకటి పేరు శ్రీనివాస్.
అద్వ అద్వైతం.
అంచేత మా మాకు అసలు అలాంటివి, అందుకని ఆటగదరా శివ ఆటగద కేశవ అని రాశాను నేను.
అవును.
సో అట్లా అలాంటి భేదాలు ఏమీ లేవు మాకు.